రంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రసిద్ధ రుద్రారం గణేష్ గడ్డ దేవాలయం హుండీ లెక్కింపు నిర్వహించారు. గణేష్ గడ్డ దేవాలయ కార్యనిర్వహణ అధికారి లావణ్య మాట్లాడుతూ 97 లక్షలకు గాను హుండీ లెక్కింపు నిర్వహించామని, సాధారణ హుండీ ఆదాయం 27,20,447 ఆదాయం సమకూరగా అన్నదానం ద్వారా 13,143 రూపాయలు సమకూరింది. మొత్తం ఆదాయం 28,51,850 రూపాయల ఆదాయం సమకూరిందని ఆమె మీడియాకు తెలిపారు. ఆలయ చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధిలో భాగంగా తోషిబా కంపెనీ అందించిన సిఎస్ఆర్ నిధులతో మరుగుదొడ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్మించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో లావణ్య, చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, పాలకా మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ గడ్డ దేవస్థానం కార్యనిర్వహణాధికారి. ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి హుండీ లెక్కింపు కార్యక్రమంలో దేవస్థాన అధికారులు, ఆలయ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఈవో శ్రీనివాస్ గారు సూపర్వైజింగ్ ఆఫీసర్గా, మరియు మున్సిపల్ కార్యాలయం నుంచి సిబ్బంది, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు, సేవా సమితి అందరి ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి లెక్కింపులో జనరల్ హుండీ వచ్చేసి 25,40,684 రూపాయలుగా నమోదైంది. అన్నదా కాయిన్స్ వచ్చేసి 1,79,763 రూపాయలు. మొత్తం జనరల్ హుండీ ఆదాయము 27,20,447 రూపాయలు. అదేవిధంగా అన్నదాన ఆదాయం వచ్చేసి 1,31,403 రూపాయలుగా నమోదైంది. మొత్తము హుండీ ఆదాయం వచ్చి 28,51,850 రూపాయలుగా నమోదైంది.
ఎడిట్ అవుతుందా?
ఎన్ని రోజులు ఉంటుంది మేడం మొత్తం టోటల్?
92 days, 97 days.
97.
So 97 రోజులకు కానీ నమోదైంది. 97 కదా, 97 days. 97 డేస్కి ఇట్టి ఆదాయం నమోదైంది.
మొత్తం అన్నదానం కలుపుకొని ఎంత వచ్చింది మేడం అది?
అన్ని కలిపే 28,51,850 రూపాయలు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
దేవస్థాన చైర్మన్. ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. ఈ కార్యక్రమానికి ఈఓ లావణ్య గారు, శ్రీనివాస్ గారు మరియు ధర్మకర్తల మండలి,
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
సేవా సమితి సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు హుండీ ఆదాయం 28,51,850 రూపాయలు రావడం జరిగింది.
Good tidings to you and your kin.
అదేవిధంగా ఈరోజు
We wish you a Merry Christmas and a Happy New Year.
దేవాలయ అభివృద్ధిలో భాగంగా washrooms భూమి పూజ జరగడం జరిగింది.
Oh, bring us a figgy pudding.
దానికి Toshiba company వాళ్ళు ఆర్థిక సాయంతో ఈరోజు భూమి పూజ జరగడం జరిగింది.
Oh, bring us a figgy pudding. Oh, bring us a figgy pudding and bring it right here.
దానికి Toshiba యాజమాన్యానికి ధన్యవాదాలు.
Good tidings we